Hyderabad Sainikpuri Eshwaripuri కాలనీలో జాక్వార్ సంస్థ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన జాక్వార్ బాత్ స్టోర్ ప్రారంభమైంది. ముఖ్య అతిథులు MT head zonal head South India doctor Harinath Babu, Jaquar సంస్థ MD Abhijit Singh, branch head Andhra Pradesh and Telangana MP Ramalingam ముఖ్య అతిథులుగా విచ్చేసి జాక్వార్ బాత్ స్టోర్ ను ఘనంగా ప్రారంభించారు. జాక్వార్ సంస్థ నాణ్యత పరంగా దృఢంగా మన్నికతో ఉత్పత్తులను తయారు చేస్తుందని నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్లోని సైనిక్పూర్లో తొలి అడుగు వేశామన్నారు. అలాగే బాత్ స్టోర్లో ట్యాప్స్, శానిటరీ ప్రొడక్ట్, గ్రీజర్లు, లైటింగ్స్ తదితర అత్యాధునిక సరికొత్త ఉత్పత్తులు ప్రవేశపెట్టామని అన్నారు.
ఈరోజు సైనిక్పురిలో బాత్ స్టోర్ షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని రామలింగం గారు స్టార్ట్ చేసి వారి కుమారులైన శ్రీనివాస్ గారు మున్ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. 2014లో జాగ్వార్ షోరూమ్ ప్రారంభించినాక దాన్ని మళ్ళీ జేడిఎస్ గా చేయడం జరిగింది. జేడిఎస్ నుంచి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఫస్ట్ ప్రప్రథమంగా డైరెక్టర్ క్లబ్ షోరూమ్ ఈ బాత్ స్టోర్ గా మేము ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అయితే శ్రీనివాస్ గారు మా జాగ్వార్ కంపెనీ తరఫున, సూర్య ఇంటర్నేషనల్ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఐదుగురు అన్నదమ్ములు 5 షోరూంలు హైదరాబాద్ లో నడిపిస్తూ ఈ శానిటరీ రంగంలో ఒక విశిష్టమైన ప్రత్యేకతను కల్పించుకున్నారు.
సూర్య ఇంటర్నేషనల్ ఇక్కడ ఏపీ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కానీ సర్వీస్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ వాల్యుబుల్ ఏది ఉన్నా కానీ సర్వీస్ చాలా బాగుంది. ఇవాళ మేము ఈ స్టేజ్కి వచ్చామంటే జాక్వార్, సూర్య ఇంటర్నేషనల్ వీళ్ళ దిక్కలు మేము ఈ స్టేజ్లో ఉన్నాం. ఇంకా ముందు ముందు ఇంకా పైకి పోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Bath Store has been one of our oldest dealers in Hyderabad city. They started long time back as a very, very small enterprise, but today they happen to be one of the biggest dealers for Jaguar Group in Hyderabad. And today's basically the inauguration is all about, we are opening the first ever the Directors Club dealer in Andhra Pradesh and Telangana. And this store, we have showcased all our complete bathroom solutions products, both in Jaquar brand and Artist brand. And we are sure this kind of a display with the entire range being showcased properly, this gives an opportunity for all.